నెల్లూరు మాగుంట లేఅవుట్లోని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జనసేన, బీజేపీ నాయకులతో కలిసి rural M L A Kotamreddy Sridhar Reddy media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల తేదీ ప్రకటించిన వేళ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఘోర ఓటమి కళ్ల ముందే స్పష్టంగా కనిపిస్తుందని ఎద్దేవా చేశారు. వైసీపీ నాయకులు ఎన్ని విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. కొత్తగా పెన్షన్ల పంపిణీ విషయంలో కొత్త డ్రామాకి తెరలేపారని విమర్శించారు. పెన్షన్లు ఆపేయడంలో తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. రెండు వందల రూపాయలు పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబుదేనన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ఉమ్మడి కూటమి అధికారంలోకి రావడం ఖాయమని, పెన్షన్ నాలుగు వేలకు పెంచుతుందన్నారు.
నమస్కారం. ఎన్నికలు తేదీ ప్రకటించిన వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కళ్ల ముందు ఘోర ఓటమి స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎన్ని రకాల విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని వాళ్ళు రకరకాల విన్యాసాలు చేసినా ఆ వైద్య కూడా ప్రజలు ఆమోదించలేదు. ఘోర ఓటమి ఎన్నికల్లో తప్పదని భావించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త డ్రామాకి తెరఎత్తింది. ఈనాడు ఎన్నికల కోడ్ వచ్చిన వేళ ఎన్నికల కమిషన్ చెప్పిన మాట, వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ వద్దు, కేవలం వాలంటీర్ల చేత వద్దు, అధికారుల చేత ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేయండి అని ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పింది. అంతేకాదు, నడవలేని వృద్ధులు ఉంటారు, మంచం మీద ఉండే వృద్ధులు ఉంటారు, సుదూర ప్రాంతాలకు చెందిన వృద్ధులు ఉంటారు, దివ్యాంగులు ఉంటారు. వారందరికీ నేరుగా ఇళ్లకే తీసుకెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే, ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన ఘోర నిర్వాకం శవ రాజకీయాలు చేసే విధంగా ఏదైతే ఘోర ఓటమి తప్పదని భావించి దింపుడు గల్లా మాస కింద ఈనాడు ఈ యొక్క పెన్షన్ల మీద ఒక అత్యంత నీచాతి నీచంగా డ్రామా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు పాపం నేను చూసా, కొన్ని దగ్గరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వృద్ధులను తీసుకువస్తున్నారు. ఎవరు తీసుకోరమ్మన్నారా వృద్ధులను మంచాల్లో? వృద్ధులకి, నడవలేని వారికి, దూరంగా ఉన్న వాళ్ళకి, దివ్యాంగులకి నేరుగా వాళ్ళ ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వాలని ఎన్నికల కమిషన్ చెప్పిందా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలారా, దయచేసి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పండి. ఈనాడు ఎన్ని శవరాజకీయాలు మీరు చేసినా, ఎన్ని విన్యాసాలు మీరు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు బాహాటంగా అడుగుతూ ఉన్నారు. నిన్నటి రోజున మా కార్యకర్తలంతా కూడా ఆ యొక్క ప్రజలకు అండగా ఉండేదానికి ఎక్కడికక్కడ సచివాలయాల వద్ద వారికి కావాల్సిన తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు, రవాణా సౌకర్యం అన్నీ కల్పిస్తూ ఉంటే ప్రజలు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. వాలంటీర్లు చేత ఇవ్వద్దని చెప్పింది ఎన్నికల కమిషన్. లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, మా ఇళ్ళకి పెన్షన్లు తెచ్చి ఇచ్చు, దా అదేది కూడా అడ్డంకి కాదే. మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దుర్మార్గపు రాజకీయ క్రీడ చేస్తూ ఉందంటే ఓటమి భయం కళ్ళ ముందు కనపడి ఏదో రకంగా విన్యాసాలు చేసి ప్రజలను మోసం చేయాలని చెప్పిన ప్రజలు స్పష్టంగా చెప్పే మాట ఒకటే, రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. రేపటి రోజున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటింటికి అందిస్తారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నూటికి నూరు శాతం వస్తుంది. ఏదైతే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాయి తెలుగుదేశం పార్టీ కూటమి, ఈ యొక్క కూటమి విజయవంతం అయిన తర్వాత ఇంటింటికి నాలుగు వేలు పెన్షన్లు వస్తాయి. రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మాకు నాలుగు వేల పెన్షన్ ఇంటింటికి తెచ్చి అందిస్తారని ప్రజలు స్పష్టంగా భావిస్తున్నారు. ఈ పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి జగన్ గారు కానీ ఒకదానికి సమాధానం చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ గారు ఏం చెప్పారు? మీరు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేస్తా అని చెప్పారా లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలా కాదు చెప్పింది, ఎలా పెంచుతానలేదు, పెంచుకుంటూ పోతానన్నానని చెప్పని మూడు వేల రూపాయలు ఐదేళ్ల ముందే ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వకుండా రెండు వందల యాభై లెక్కలు ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేశారు. మరి మీరేమో మూడు వేలు చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదేళ్లు పట్టింది మీకు. మరి ఈనాడు ఈ విన్యాసాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ఎవరూ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇకపోతే వాలంటీర్లందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా, వాలంటరీ చెల్లెళ్ళారా, వాలంటరీ తమ్ముళ్ళారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని రాజీనామాలకి బెదిరిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది ఓ నెల రోజులే. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లని ఎవరూ లెక్క చేయవద్దు. ప్రతి వాలంటీర్ కూడా కొనసాగుతాడు. వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఉండదు. వాలంటీర్ కొనసాగటమే కాదు, వాలంటీర్కి ఇంకా మెరుగైన సౌకర్యాలని మేము కల్పిస్తాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని, వాళ్ళ బెదిరింపుల్ని మీరు లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎన్నికల కోడ్ కూడా వచ్చింది. మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే, నేరుగా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఉచ్చుల్లో పడవద్దు. మీరు ఐదేళ్లుగా వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు రాజీనామా చేస్తే మీకు మళ్ళీ వాలంటీర్గా రావాలంటే రాజీనామా చేసి వచ్చారు కాబట్టి చేసిన సర్వీస్ అంతా కూడా మీ యొక్క జీవితంలో ఈ ఐదేళ్లు మీరు చేశారు. ఐదేళ్లు చేసిన తర్వాత రాజీనామా చేస్తే ఎన్నికల తర్వాత మళ్ళీ మీరు వాలంటీర్గా వచ్చినా కూడా ఈ ఐదేళ్ల సర్వీసు మీ యొక్క ఖాతాలో ఉండదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వాలంటీర్లు ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు వాలంటీర్లు కొనసాగుతారని చెప్పని. మరి మీకెవ్వరు ఒత్తిడి చేసినా కూడా మీరు లొంగవద్దు. మీ ఉజ్వలమైన భవిష్యత్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడి అన్యాయం చేసుకోవద్దు. వాలంటీర్లు అందరూ కొనసాగుతారు, ఇంకా మెరుగైన సౌకర్యాలని కల్పిస్తాం. దయచేసి ఐదేళ్ల పాటు మీరు చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో, ఆ సీనియారిటీ ఏదైతే ఉందో, ఈ రాజీనామా చేసి ఆ సీనియారిటీని పోగొట్టుకోవద్దని కోరుతూ ఉన్నా. ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాడు కరోనా వేళ మద్యం షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి మద్యం అందించారే, మద్యం అమ్మించారే. మరి సినిమా టికెట్ల కోసం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, విఆర్ఓలు నేరుగా సినిమా హాళ్ళకే వెళ్ళారే. మరి మద్యం అమ్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగస్తుల చేత ఘోరంగా మీరు అన్నాడు. సినిమా హాళ్ళ దగ్గర ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఆర్ఐలు అందరూ కూడా ఉండి సినిమా టికెట్లు అమ్మించారే. మరి ఈనాడు వృద్ధులకి, వితంతువులకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చేదానికి మీకున్న అభ్యంతరం ఏమిటి? కాబట్టి ఇకనైనా కూడా దీన్ని మానుకోవాలని కోరుతూ ఎన్నికల కమిషన్కి నేను మనవి చేస్తూ ఉన్నా. లిఖితపూర్వకంగా మేమందరం కూడా లేఖలు రాస్తూ ఉన్నాం. మే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లు ఇంటింటికి అందే విధంగా ఆ ప్రా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని, ఈనాడు మీరు జారీ చేసిన ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదు. ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఏది దూర ప్రాంతాల్లో ఉండనా ఉండిన ఉండేవాళ్ళు ఉంటే ఇళ్ళకు పోయిందించండి, మంచం మీద ఉంటే ఇళ్ళకు పోయిందించండి, నడవలేని పరిస్థితులు ఉంటే ఇళ్ళకు పోయిందించండి, మరీ వృద్ధులైతే ఇళ్ళకు పోయిందించండి అని చెప్పినా కూడా మీరు దాన్ని కాలరాశారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తొంగలో దొక్కింది. దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కానివ్వండి, జనసేన, బీజేపీ అందరూ ఉమ్మడి అభ్యర్థులు అందరూ కూడా ఎన్నిక ప్రచారం విస్తృతంగా చేస్తూనే ఉన్నారు. దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో కానివ్వండి, నెల్లూరు రూరల్లో ముఖ్యంగా శ్రీధర్ రెడ్డి గారు ఒకటిన్నర సంవత్సరం నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ బాగా పోరాడుతూనే ఉన్నారు. ఎప్పుడైతే జనసేన టీడీపీ కలిసి ఎన్నికల్లో ముందరికెళ్తామన్నారో దాదాపు మూడు నెలల నుంచి జనసేన టీడీపీ కలిసి మేమందరం కూడా ఉమ్మడి కార్యాచరణతో ముందరికెళ్తూనే ఉన్నాము. అదేవిధంగా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమన్నారు ఆ విషయం కూడా. అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది. ఎక్కడైతే ఉమ్మడి అభ్యర్థులు వెళ్తున్నారో టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీకి ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. సో ఇలాంటి టైంలో కూడా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఒక కొత్త సమస్యని తెర మీదకి తీసుకొని వచ్చారు. వాలంటీర్లని ఆపేశారు కోర్టులో కేసేసి టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, అందుకే మీకు పెన్షన్లు రావటం లేదంటున్నారు. కానీ వాస్తవంగా చూస్తే హైకోర్టు కూడా చెప్పింది, కొన్ని రాష్ట్రాల్లో వాలంటీర్స్ కూడా లేరు, అయినా కానీ వాళ్ళకి పెన్షన్ ఎలాగిస్తున్నారు, మీకు ఆ వ్యవస్థ లేదా అని కూడా ప్రశ్నించింది. తప్పకుండా మేము అడుగుతున్నాం ఒకటే, ప్రభుత్వాన్ని కూడా మీకు ఇంతమంది ఆరు లక్షల మంది పైన మీకు ఎంప్లాయీస్ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పింది ఎక్కడ కూడా కమిషన్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా పెన్షన్ లాపమని ఎక్కడ చెప్పాల, వాలంటీర్స్ చేత పెన్షన్ ఇప్పియొద్దనే చెప్పినారు. ఎక్కడెక్కడైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మీరు పెన్షన్ అందియాలని చెప్పి క్లియర్గా చెప్పింది. జనసేన పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు పిలుపిచ్చారు. ఎందుకంటే ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి, ఎవరు కూడా బయటికి రావద్దు, వృద్ధులు కానివ్వండి, ఎవరన్నా సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఇబ్బంది పడొద్దు, తప్పకుండా మీ ఇళ్ళ దగ్గరికి కానివ్వండి, మిమ్మల్ని సెక్రటేరియట్కి తీసుకొని వెళ్ళి మేము ఇప్పిస్తాము, మీకు భరోసా ఇస్తామనేది కూడా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళమన్నారు. అదేవిధంగా తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి, పెన్షన్లు కూడా ఈ ఆ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఎంప్లాయీస్ని పెట్టి అందరికి కూడా పెన్షన్ వచ్చేటట్టు చూడాలని చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు కక్ష కోసం మాత్రం ఎంప్లాయీస్ని వాడుకుంటారు. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో కూడా మద్యం అమ్మేయడానికి టీచర్లను పెట్టున్నారు, అదేవిధంగా ఎంప్లాయీస్ని పెట్టున్నారు మద్యం అంది అందించేదానికి. అదేవిధంగా ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్లు రేట్లు తగ్గించి దాన్ని ఆపించాలి అని చెప్పి కూడా ఎంతోమంది ఆర్డీఓస్ని కానీ, ఎంఆర్ఓస్ని కానీ, విఆర్ఓస్ని కానీ ఎంతోమంది పోలీసులను పెట్టి దాన్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇంత పెద్ద వ్యవస్థ ప్రతి గవర్నమెంట్కి ఉంటుంది. ఆ వ్యవస్థని వాడుకొని తప్పకుండా వాలంటీర్స్ అందరికి కూడా, వాలంటీర్స్ కాకుండా ఎవరెవరికైతే పెన్షన్లు రావాలో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి చేర్పియాలి. లేకపోతే వాళ్ళని సెక్రటేరియట్ దగ్గరికన్నా తీసుకొని వచ్చేటట్టు ఏర్పాట్లు చేసి ఎక్కడ కూడా సమస్య లేకుండా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించండి, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు అంతా కూడా ఈ ఎన్నికల్లో ఆధారపడింది. ప్రతి ఒక్క దగ్గర కూడా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా ముందరికెళ్తున్నాము. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజా సమస్యల మీద మేము ముందరికి వచ్చి మీ పక్షాన్ని నిలబడి పోరాడతాము. తప్పకుండా ఈ పెన్షన్లు ఈ ఇష్యూ కూడా తొందరగా క్లియర్ చేసేటట్టు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనలో లాస్ట్ అస్త్రాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గల అవ్వాతాతల మీద, దివ్యాంగుల మీద, వితంతువుల మీద, వృద్ధుల మీద ప్రయోగించడం జరిగింది. ఇంతకాలం ఇసుకతోనో లేకపోతే మద్యంతోనో లేకపోతే ల్యాండ్ మాఫియాతోనో అరాచక పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్గా అవ్వాతాతల జోలికి వస్తున్నారు. ఈ గోస్త కొట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొంగలో తొక్కి బంగాళాఖాతంలో కలిసిపోయే రోజు అతి దగ్గరలో ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దాదాపుగా వాలంటీర్ వ్యవస్థతో సమానంగా ప్రతి సచివాలయంలో దాదాపుగా ముప్పై ఐదు మంది ఉద్యోగస్తులందరూ ఉన్నారు. వాళ్ళందరూ తెలుసు ఆ సచివాలయం సంబంధించి ఎంతమంది పింఛన్దారులు ఉన్నారు, ఎంతమంది నడవలేని వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఇళ్ళ కాడికి వచ్చి పింఛన్ ఇవ్వాల్సిన అవకాశం ఉన్న సంగతి ప్రతి ఒక్కరూ తెలుసు. కాబట్టి అలాంటి వ్యవస్థ పెట్టుకొని ఈరోజు దింపుడు కల్లా దింపుడు కల్లా ఆశగా ఈ అవాదాతల మీద ఇంత వికృతంగా రాక్షస చేష్టలు చేయటం చాలా శోచనీయ విషయం. ఇంకో చిన్న విషయం కూడా మొన్నటి రోజున కోర్టుకి ఇచ్చటం జరిగింది. వీళ్ళకి వచ్చే మూడు వేల రూపాయల పింఛన్ తోటి ఈ వృద్ధులు, వికలాంగులు లేకపోతే వితంతువులు కోర్టుకు వెళ్ళి మాకు ఇంటికే పింఛను ఇవ్వాలని చెప్పి కోర్టులు వేసే అవకాశం ఉందా? ఈ వైసీపీ నాయకులే వాళ్ళ చేత కోర్టుకే ఇచ్చేసి కోర్టు కూడా చెప్పింది, నడవగలిగే వాళ్ళు ఉంటే సచివాలయంలో వేయండి, ఇళ్ళ నడవలేని వాళ్ళు ఉంటే ఇళ్ళకెళ్ళి ఇవ్వమని. కానీ ఆదేశాలను కూడా తొంగలో దొక్కి ఈ సిఎస్ జవహర్ రెడ్డి గారు ఇంకా కూడా వైసీపీ సేవలనే ఆయన తేల్తా ఉన్నాడు. కాబట్టి ఆయన మీద కూడా ఎలక్షన్ కమిషన్కి మేము రాతపూర్వకంగా ఈరోజు పంపించబోతున్నాం. వారిని కూడా వెంటనే తొలగించి స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలంటే జవహర్ రెడ్డి గారిని వెంటనే తీసేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే మే నెలలో కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకు కూడా ఇళ్ళ వద్దకే వెళ్ళి పింఛన్ ఇవ్వాలని మా కూటమి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా గెలవబోతున్నారు. ఇలాంటి అంచనాలన్నీ చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిన తర్వాత ఏ విధంగానైనా వీళ్ళని ఇబ్బంది పెట్టాలా, వీళ్ళకి జనంలో చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో ఇలాంటి ఎక్కువ చేష్టలు చేస్తున్నారు. ఇంకనైనా మానుకొని రేపు రాబోయే మే నెలలో ఈ అవ్వాతాతల బోసి నవ్వులు చూడాలని మేము కోరుకుంటూ, దానికి ఏ విధంగా కావాలన్నా మేము స్వయంగా ఎలక్షన్ కమిషన్ కానీ కోర్టుకు కానీ లిఖితపూర్వకంగా మా కూటమి తరఫునిచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇంటి వద్ద వచ్చే పింఛన్ వచ్చే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.